జజ్బా భరీ కౌమ్గా తమని తాము చెప్పుకుంటారు పాకిస్తానీస్. జజ్బా అంటే భావోద్వేగం, భావం. మా లోపల విపరీతమైన భావావేశం ఉంది, లేదా ఎవరి మీదైనా యుద్ధానికో దేనికో వెళ్ళాలి అనుకుంటే ముందర అడుగు నాదే ఉంటుంది అని ప్రతి పాకిస్తానీ కూడా చెప్పుకుంటాడు. ఎందుకంటే మేము కల్మాతో ఏర్పడిన మతము, కల్మాతో ఏర్పడిన ఒక దేశము అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. అయితే ఎవరికి గొప్ప? నీ దేశము నీకు గొప్ప, నీ కల్మా లేకపోతే నీ పుస్తకాలు, నీ మతము నీకు గొప్ప. అంతేగాని మొత్తం ప్రపంచానికంతా దాన్ని రుద్దుతాను అంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. ఎవరి మతము, ఎవరి భగవంతుడు, ఎవరి విషయాలు వాళ్ళకి గొప్ప. నీ దేవుడు, నీ దేశము, నీ కల్మ నీకు గొప్ప అని కాదనట్లేదు. The same time నా అభిరుచుల్ని కూడా నువ్వు గౌరవించాలి. అక్కడే ముస్లింకి, ఇస్లాంకి లేదా ఇతర మతాలకి, ఇతర ధర్మాలకి కానివ్వండి భేదం వస్తుంది. చూడండి, ఇప్పుడు పహల్గాం సంఘటన తర్వాత దాదాపు పాకిస్తాన్ పైన కానివ్వండి, దాన్ని బట్టి భారత్ పైన కానివ్వండి, యుద్ధ మేఘాలు పూర్తిగా కమ్ముకొని ఉన్నాయి. ఈ టైంలో అందరం కూడా సంఘటితంగా ఉండాలి, అందరం కూడా సంఘటితంగా ఉండాలి. దీన్ని ప్రభుత్వం, భారత ప్రభుత్వం సుసాధ్యం చేస్తూ ఏం చేస్తుందంటే, మే 7వ తారీఖు మాక్ డ్రిల్ ఒకటి ఏర్పాటు చేసిందనమాట. మాక్ డ్రిల్ అంటే ఏంటంటే, సైరన్ మోగిస్తారు. ఒకవేళ కనుక పాకిస్తాన్ నుంచి, అఫ్ కోర్స్ పాకిస్తాన్ నుంచి ఏ క్షిపణి కానివ్వండి, లేకపోతే ఏ విమానం కానివ్వండి భారత భూభాగంలోకి వచ్చింది అంటే వెంటనే దాన్ని కూల్చివేయడం అన్నది భారత సైన్యం చూసుకుంటుంది. If at all అధమ పక్షం, మనము కీడించి మేలించాలి అంటాం కదా, అటువంటి పక్షంలో ఒకవేళ అది భారత భూభాగంలోకి ప్రవేశిస్తే దాన్ని ఏ రకంగా ఎదుర్కోవాలి అని చెప్పేసి మన భారత ప్రజలకందరికీ కూడా ఒక ట్రైనింగ్ లాంటిది. అంటే మనల్ని అందరినీ అప్రమత్తం చేయడం. రేపు పొద్దున్న ఇటువంటి ఒక సైనికుల ఒక వ్యాన్ కానివ్వండి, లేదా ఏదైనా పేల్చివేయడము, లేదా వాళ్ళందరినీ పట్టుకోవడము, అటువంటిది ఏదైనా, అఫ్ కోర్స్ జరగదు, అటువంటిది ఏదైనా జరిగింది అనుకోండి, జరిగితే అప్పుడు ప్రజలందరూ ఒక రకమైన భావోద్వేగానికో లేకపోతే ఒక కంగారుకో ఒక భయానికో గురి కాకుండా ముందరే వాళ్ళని సంసిద్ధం చేసి ఉంచడం అనమాట మాక్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఏం చేస్తారు, ఓ సైరన్ మోగుతుంది. సైరన్ మోగగానే మనము అందరము కూడా ఏ రకంగా వ్యవహరించాలి, లైట్లు వేయకుండా ఎట్లా ఉండాలి, తర్వాత ఎలక్ట్రికల్ సబ్స్టేషన్స్ కానివ్వండి, ఎలక్ట్రికల్ ప్లాంట్స్ కానివ్వండి, లేదా మిగతా ఏమైనా ప్లాంట్స్ ఉంటే ఆ ప్లాంట్స్ కానివ్వండి, వాటిని అన్నింటినీ ఏ రకంగా సంరక్షించాలి.
ఇటువంటివన్నీ కూడా మనకి ఆ మాక్ డ్రిల్లో నేర్పించడం జరుగుతుంది. అయితే దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశము ఇది ఒకటే కాదు, దీంతో పాటుగా ఇంకా రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఆ రెండు కూడా ఏంటంటే, 7వ తారీఖు నాడే IMF ఏదైతే ఉందో పాకిస్తాన్కి ఒక పెద్ద మొత్తాన్ని ఉదారంగా ఇయ్యబోతోంది. అప్పు అని పేరు పెడుతోంది, లేకపోతే వాళ్ళకి ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి అని చెప్పేసి ఒక పేరైతే పెడుతోంది. కానీ మొత్తానికి వాళ్ళకి దాదాపు 8.5 బిలియన్ డాలర్స్, 7 బిలియన్ డాలర్స్ ఏమో అప్పుగా ఇస్తున్నారు, 1.5 బిలియన్ డాలర్స్ ఏమో పర్యావరణ రక్షణ కోసం అని చెప్పేసి ఒక పేరు పెట్టేసి వాళ్ళు ఇస్తున్నారు అనమాట 7వ తారీఖు నాడు. అయితే IMFకి ఇస్తున్న హెచ్చరిక భారత వైపు నుంచి ఇది అని మనము ఒకటి అనుకోవచ్చు. ఎట్లాగంటే, అదే రోజు నాడు మాక్ డ్రిల్ ఏర్పాటు చేయడం వల్ల భారత ప్రభుత్వము పూర్తిగా యుద్ధోన్ముఖమై ఉంది, పాకిస్తాన్ ఏ రకంగానూ వదిలిపెట్టేది లేదు, మీరు ఇచ్చిన డబ్బులన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్లాగా అవుతాయి అని IMFకి ఒక హెచ్చరిక లాంటిది జారీ చేయడం ఒకటి. రెండవది, 7వ తారీఖు నాడే మన Iran foreign minister Pakistan వెళ్ళి పాకిస్తాన్లో కలిసి ఇండియాకు వస్తున్నాడు అనమాట. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సంధి, పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో సంధిని ఏర్పాటు చేయడం కోసం అని చెప్పేసి ఆయన ఈ పర్యటన ఏర్పాటు చేసుకున్నాడు. అఫ్ కోర్స్ ఇది ఇటువంటిది అసాధ్యము అని చెప్పేసి అతనికి అంటే ఇరాన్కి ఒక సంకేతం అయితే భారత్ పంపించింది. అయినా వాళ్ళు వస్తున్నారు. అఫ్ కోర్స్ వాళ్ళకి ఆ రకమైన అర్హత లేదు, ఇరాన్కి అటువంటి అర్హత లేదు. కానీ వాళ్ళు ఏదో పెద్దన్న పాత్ర పోషించడం కోసం అని చెప్పేసి వస్తున్నారు. ఆ పెద్దన్న పాత్ర నువ్వు ఎందుకు పనికిరావు, నువ్వు చిన్నన్న కాదు కదా, చిన్న తమ్ముళ్ళలాగా కాదు కదా, నువ్వు ఒక చిన్న పిల్లోళ్ళలాగా నువ్వు పనికిరావు అని చెప్పేసి ఇరాన్కి ఒక హెచ్చరిక చేయడం వంటిది కూడా 7వ తారీఖు నాడు ఏదైతే మాక్ డ్రిల్ చేస్తున్నారో దానికి ముఖ్య ఉద్దేశం. ఇవన్నిటినీ మనము కలిపి క్రోడీకరించి చూసుకుంటే పాకిస్తాన్కి మనం ఒక ప్రాక్సీ వార్ ఏదైతే ఉందో మనం చేస్తున్నామో దానికి సంబంధించి ఒక హెచ్చరిక చేసినట్టు లేదా మనం దాన్ని కొనసాగిస్తున్నట్టు.